Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన విద్యా ఉద్యోగ సమాచారాన్ని గురించి తెలుసుకుందాం. సో దీనిలో మనం ఫస్ట్ చూస్తే ఎనిమిది వందల నలభై రెండు యోగా ఇన్స్ట్రక్టర్ పోస్టులు ప్రభుత్వ దవాఖానాల్లో కాంట్రాక్ట్ బేసిస్లో ఉద్యో భర్తీకి నోటిఫికేషన్ అంటూ ఇచ్చారు దిశ పేపర్లో అయితే. సో దీని గురించి తెలుసుకుందాం. ప్రభుత్వ దవాఖానాల్లో ఎనిమిది వందల నలభై రెండు యోగా ఇన్స్ట్రక్టర్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం శనివారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులను మేల్ అభ్యర్థులతో, మరో నాలుగు వందల ఇరవై ఒక్క పోస్టులను ఫీమేల్ అభ్యర్థులను భర్తీ చేయనున్నట్లు పేర్కొంది. ఈ పోస్టులను కాంట్రాక్ట్ బేసిస్లో భర్తీ చేస్తున్నట్లు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. మేల్ యోగా ఇన్స్ట్రక్టర్లు నెలకు కనీసం ముప్పై రెండు యోగా సెషన్లకు అటెండ్ కావాలని, ఫీమేల్ యోగా ఇన్స్ట్రక్టర్లు నెలకు కనీసం ఇరవై యోగా సెషన్లకు అటెండ్ కావాలని సూచించారు. ప్రతి సెషన్ గంటసేపు ఉంటుందని, ఒక్కో సెషన్కు రెండు వందల యాభై రూపాయల చొప్పున రెమ్యూనరేషన్ చెల్లిస్తామని తెలిపారు. అర్హత కలిగిన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లతో వాకిన్ ఇంటర్వ్యూలకు అటెండ్ కావాలన్నారు. ఉమ్మడి జిల్లా ఆయుష్ హెడ్ క్వార్టర్స్లో ఇంటర్వ్యూలు నిర్వహించనున్నట్లు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఆదిలాబాద్, హైదరాబాద్, ఇరవై ఐదవ తేదీన నిజామాబాద్, ఇరవై ఆరున మెదక్, రంగారెడ్డి, ఇరవై ఏడున వరంగల్, నల్గొండ, ఇరవై ఎనిమిదిన కరీంనగర్, ముప్పైన ఖమ్మం, మహబూబ్ మహబూబ్ నగర్ జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటళ్లలో ఇంటర్వ్యూలు జరగనున్నాయి. పూర్తి వివరాల కోసం AYUSH dot Telangana dot G O V dot in అనే వెబ్సైట్ను సందర్శించాలని అధికారులు సూచించారు అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. టీచర్ల సర్దుబాటుపై అనుమానాలు, కనిపించని డిఎస్సి పోస్టుల భర్తీ ఉద్దేశం, యుఎస్పిసి నేతల డిమాండ్ అంటూ మనకు దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. డిఎస్సి ద్వారా నియామకాలు చేపట్టే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి లేనట్టున్నదని ఉపాధ్యాయ సంఘాల పోరాట ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ నాయకులు పేర్కొన్నారు. డిఎస్సి ద్వారా ఖాళీలు భర్తీ చేయాల్సిన సమయంలో టీచర్ల సర్దుబాటు ఉత్తర్వులు ఇవ్వడం ఏంటని ప్రశ్నించారు. తరగతికో ఉపాధ్యాయుడిని నియమించి విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ప్రభుత్వ పాఠశాలల వైపు ఆకర్షించాల్సింది పోయి ఆకర్షించాల్సింది పోయి అశాస్త్రీయమైన జీవో ఇరవై ఐదును అమలు చేయాలని పాఠశాల విద్యా సంచాలకులు, కలెక్టర్లను ఆదేశించడం సరికాదన్నారు. ప్రాథమిక పాఠశాలలో పదకొండు మంది విద్యార్థులకు ఇద్దరు, అదేవిధంగా అరవై మంది స్టూడెంట్స్కు సైతం ఇద్దరే టీచర్లను కేటాయించాలని పేర్కొనడం అసంబద్ధమైన అంశమని అన్నారు. ప్రతి ప్రాథమిక పాఠశాలలో నలభై మంది విద్యార్థులకు ఇద్దరు, అరవై మందికి ముగ్గురు, ఇరవై మందికి ఇరవై మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడిని ఒక ఉపాధ్యాయుడి చొప్పున కేటాయించాలని డిమాండ్ చేశారు. ప్రతి ప్రాథమిక పాఠశాలకు హెచ్ఎంను నియమించి ఉపాధ్యాయులను బోధనేతర పనుల నుంచి మినహాయించాలని కోరారు. ఉన్నత పాఠశాలలో ప్రతి ఇరవై ఐదు మంది స్టూడెంట్స్కు ఒక సెషన్గా పరిగణించి ప్రభుత్వ ఉత్తర్వులు ఇరవై ఐదును సవరించాలని డిమాండ్ చేశారు. రేషనలైజేషన్ జీవో ఇరవై ఐదు నిబంధనలను సైతం మార్చాలని కోరారు అంటూ తెలిపారనమాట. నెక్స్ట్ ఇంకా next update D A O final key release అంటూ ఇచ్చారు. Divisional accounts officer grade two పరీక్ష ఫైనల్ కీని టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. ఫైనల్ కీతో పాటు జనరల్ ర్యాంకింగ్ లిస్టును సైతం ప్రకటించింది. ఈ వివరాలను వెబ్సైట్లో టీజీపీఎస్సీ అందుబాటులోకి తెచ్చింది. Divisional accounts officer grade two పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ కంప్యూటర్ బేస్డ్ విధానంలో ఈ ఏడాది జూన్ ముప్పైవ తేదీ నుంచి జూలై నాలుగవ తేదీ వరకు పరీక్షలు నిర్వహించారు. కాగా అభ్యర్థులు T S P S C dot G O V dot in అనే వెబ్సైట్లో ఫైనల్ కీని చూసుకోవాలని అధికారులు సూచించారు అంటూ ఇచ్చారనమాట. నెక్స్ట్ అప్డేట్ TET పై సస్పెన్స్ అంటూ ఇచ్చారు. డిసెంబర్లో జీవో ఇచ్చిన సర్కార్, జాబ్ క్యాలెండర్లో జనవరి అని ప్రకటన, ప్రభుత్వంలో లోపించిన సమన్వయం అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. TET షెడ్యూల్ విషయంలో స్పష్టత కొరవడింది. ప్రభుత్వమే పరస్పర విరుద్ధమైన ఉత్తర్వులు ఇచ్చింది. ప్రభుత్వంలో సమన్వయం కొరవడింది. టెట్ను ఏటా రెండుసార్లు నిర్వహిస్తామని, జూన్లో ఒకసారి, డిసెంబర్లో మరోసారి నిర్వహిస్తామని విద్యాశాఖ ప్రిన్సిపాల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం జీవో పద్దెనిమిదిని జారీ చేశారు, విడుదల చేశారు. జూలై ఐదున జీవోను విడుదల చేయగా ఆగస్టు మూడవ తేదీన ప్రభుత్వం విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్లో టెట్ను జనవరి రెండు వేల ఇరవై ఐదులో నిర్వహిస్తామని ప్రకటించింది. ఈ ఏడాది నవంబర్లోనే TET నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పింది. నెల రోజుల వ్యవధిలోనే డిసెంబర్లో అని జీవో, జనవరిలో అని జాబ్ క్యాలెండర్లో ప్రకటించడంతో సందిగ్ధత నెలకొన్నది. సాక్షాత్తు ప్రభుత్వం విడుదల చేసిన అధికారిక ఉత్తర్వుల్లో పరస్పర విరుద్ధంగా అధికారిక ఉత్తర్వుల్లో పరస్పర విరుద్ధంగా ఉంటే ఎలా అని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. టెట్ను ఆఫ్లైన్లో నిర్వహించాలని కోరుతున్నారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది TET పై సస్పెన్స్ అంటూ. Thank.